సూళ్లూరుపేట ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య ఓడిపోయిన తర్వాత తొలి మీడియా సమావేశం నిర్వహించారు. సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య తన కార్యాలయం నందు వైసీపీ నాయకులతో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారని, ఇచ్చిన సూపర్ 6 హామీలని నెరవేర్చాలని అన్నారు. ఏపీలో లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, తక్షణమే దాడులు ఆపాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MPP Dhanalakshmi Subrahmanyam, municipal vice chairman Venkatakrishna Reddy, YCP నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
ఇప్పటిగా చేసేసామని కింద స్థాయి సామాన్య కార్యకర్త కూడా మాట్లాడేస్తున్నాడు. ఏది పడితే అది మాట్లాడడమే. ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలా తెలుగుదేశం నాయకులు కూడా. మీరు అధికారంలోకి వచ్చినంత 50 రోజులు కావచ్చు, 50 రోజులే కావచ్చు అధికారంలోకి వచ్చి, మీరెందుకు మీ నోటి ద్వారానే మీరెందుకు చిలక పలుకలుగా అమ్మఒడి వచ్చే సంవత్సరం ఇస్తానని చెప్పారు. అంటే తల్లికి వందన కార్యక్రమాన్ని వచ్చే సంవత్సరం ఇస్తానని, ఈ కార్యక్రమాలను కూడా, ఈ సూపర్ 6 కార్యక్రమాలను కూడా వచ్చే సంవత్సరం నుంచి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఇస్తా ఉన్నారంటే మీరే ఎగ్గొట్టినట్లా కాదని తెలుసుకోవాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నిందలు వేస్తున్నారు, ప్రజలు గమనిస్తున్నారు. అయితే మీరు కూడా గమనించి ప్రజలు మీకు బుద్ధి చెప్పినాను. ఇది ప్రజలు చేస్తుంది కాదు, మీ మోసగారితనంతో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ఈవీఎంలో మోసం చేసి గెలిచారు కానీ ప్రజలు ఓట్లేసి కాదు. ఎందుకంటే మీకు మాకు ఎంత తేడా, ఓట్ల తేడా ఉందో మరి స్పష్టంగా తెలుస్తా ఉంది. మరి అన్ని స్వచ్ఛంద సంస్థలు కొన్ని చెప్తా ఉన్నాయి. మరి ఓట్లు పోలైన ఓట్లకి, ఈవీఎంలు లెక్కేసిన ఓట్లకి, రిజల్ట్స్లో చెప్పిన ఓట్లకి ఒకదానికి ఒకటి పొందలేదు. ఇది కూడా వాలంటీర్కి ఇచ్చారంటే 10,000 ఇప్పుడు దాకా వాలంటీర్లు 10,000 ఇస్తారు కదా, పెట్టారు వాలంటీర్ని, వాలంటీర్ పక్కన పెట్టేశారు. పాపం ఆ వాలంటీర్లు ఏం చేస్తారని నమ్మి ఇది చేస్తే వాళ్ళని కూడా ఎగనామం పెట్టారు. మరి మెగా డిఎస్సి సంతకం పెట్టేశారు ఆయన. వెరీ వెరీ మెగా డిఎస్సి మొదటి సంతకం ఏం చేశారు? ఎలక్షన్ అయిన తర్వాత మెగా డిఎస్సి అని పెట్టి ఒక సంతకం పెట్టి 10,000 పోస్ట్ అని పెట్టి అది ఎప్పటికి పెట్టారయ్యా? నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కంట వచ్చే విద్యా సంవత్సరంలో ఎగ్జామ్ పెడతారంట. అంటే అట్టొచ్చే విద్యా సంవత్సరానికి ఇంటర్వ్యూ చేస్తారు.
అంటే 23, 24 పోయింది, 24, 25లో ఎగ్జామ్ పెడతారు, రిజల్ట్స్ పోతా ఉంటుంది. ఈ లోపలే వాళ్ళు అనుకూలంగా ఉన్న వాళ్ళ దగ్గర ఒక కోర్టులో ఒక పిల్లి వేపిస్తారు. అంటే ఆయనకు తెలిసిన విద్య, ఎవడో అని పెట్టి కోర్టులో ఒక పిల్లి వేయించడం, దాన్ని పోస్ట్ పోన్ చేయడం, దాన్ని అడుగులు పెట్టేయడం. ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు. మేము చెప్తున్నాం, మీరు మంచి చేస్తే మేము కూడా స్వాగతిస్తాం. మీరు అబద్ధాలు, ప్రజలను మోసం చేసే కార్యక్రమాలు ఇక్కడ మానుకోవాలి. మీరు చెప్పారు, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, అధికారంలోకి వచ్చిన వెంటనే నవరత్నాల్ని మరి ప్రజలకు అందిస్తానని. మరి ఎన్ని ఇబ్బందులున్నా, మేము ఆర్థిక ఇబ్బందులు చూడలా, ఎన్ని ఇబ్బందులున్నా మరి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల్ని జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు నెరవేర్చారు. ఇబ్బందుల్ని సాకుగా చూపించట్లేదు. కోవిడ్ మహమ్మారి వచ్చింది, కోవిడ్ సమయంలో కూడా మరి ఇచ్చిన హామీల్ని పోస్ట్ పోన్ చేయకుండా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏదో బడ్జెట్ డేటా లేదని ఒక చిన్న సాగ చేపించి మరి తల్లికి వందనం కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేసిన చరిత్ర మీది. మీకు తగిన చేస్తారు, మమ్మల్ని అనొచ్చు. మేము మీ చేతిలో, ప్రజల చేతిలో మోసపోలేదు, మీ చేతిలో మోసపోయాం. మీ మోసకారి విషయంలో మోసపోయాం, మీ ఈవీఎం ట్యాంపరింగ్ లో మోసపోయాం. మరి అది కూడా.